హీరోలు ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే మరొకవైపు కమర్షియల్ యాడ్స్లో నటిస్తూ కోట్లకు కోట్లు సంపాదిస్తున్నారు. అలా టాలీవుడ్లో ఇప్పటికే మహేష్ బాబు, Allu Arjun, ఎన్టీఆర్, రామ్ చరణ్ లాంటి హీరోలు యాడ్స్ ద్వారా భారీగా డబ్బులు సంపాదిస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఏ హీరో అయినా కూడా ఒక యాడ్ని ప్రమోట్ చేసే ముందు ఆ బ్రాండ్ మంచిదా కాదా అని ఆలోచించి అటువంటి యాడ్స్లో నటిస్తూ ఉంటారు. ఒకవేళ చెడు చేసే బ్రాండ్లైతే అలాంటి ప్రచారాలకు దాదాపుగా ససేమిరా అంటే హీరోలు ఒప్పుకోరు. అయితే ఇప్పుడు ఇదే బాటను అనుసరిస్తున్నారు Allu Arjun. ఇంతకుముందు కొన్ని పెద్ద మద్యం బ్రాండ్లు బ్రాండ్ ప్రమోషన్ కోసం ఐకాన్ స్టార్ Allu Arjun ను సంప్రదించగా వాటిని సంతకం చేయడానికి నిరాకరించాడట. ఇక చాలామంది స్టార్లు ఇలాంటి అవకాశాలు విడిచిపెట్టరు. కానీ బన్నీ అందుకు పూర్తి విరుద్ధంగా ఆలోచిస్తున్నాడు. తాజాగా అందిన సమాచారం ప్రకారం ప్రముఖ లిక్కర్ బ్రాండ్ పాన్ బ్రాండ్ Pushpa 2లో ఇన్ఫిలిమ్ బ్రాండింగ్ కోసం ప్రయత్నిస్తున్నాయి. ఇక పుష్పరాజ్ పాత్ర మందు తాగినప్పుడు ఆ గ్లాస్ పై లిక్కర్ బ్రాండ్ పేరు ఉంటుంది. ఇక పొగ తాగినా గుట్కా నమిలినా అదే బ్రాండ్ ని బన్నీ ప్రమోట్ చేయాలనేది రూల్. ఇక ఈ తరహా ఇన్ఫిలిమ్ బ్రాండింగ్ కోసం ప్రముఖ కంపెనీలు బన్నీకి దాదాపు 10 కోట్ల రూపాయలు ఆఫర్ చేశాయని తెలుస్తుంది. అయితే Allu Arjun దీన్ని తిరస్కరించినట్లు సమాచారం. ఇక ఇలాంటి బ్రాండ్లను ప్రచారం చేయడం తన నైతికకు విరుద్ధమని, ప్రేక్షకులను అభిమానులను తప్పుగా ప్రభావితం చేస్తుందని, అలాంటి ఒప్పందాలపై సంతకం చేయకూడదని ఐకాన్ స్టార్ వారిని ఒప్పించినట్టు తెలుస్తుంది. ఇక నిజానికి బన్నీ స్క్రీన్ పై పొగ తాగినా కానీ దానిని ప్రోత్సహించడు. నిర్దిష్ట బ్రాండ్లను ఉపయోగించడం, ప్రేక్షకులను వాటిని ఉపయోగించమని ప్రేరేపించడం సబబు కాదని బన్నీ భావించారట. ఇక ఇటీవల షారుఖ్ ఖాన్, అజయ్ దేవగన్, అక్షయ్ కుమార్ కాంబినేషన్లో వచ్చిన ఓ పాన్ మసాలా ప్రకటన పెను దుమారానికి కారణం కాగా ఆ బ్రాండ్ని ప్రమోట్ చేస్తున్న స్టార్లకు కోర్టులో మొట్టికాయలు పడ్డాయి. అయితే ఈ పాన్ మసాలా బ్రాండ్ ప్రచారం చేసినందుకు అక్షయ్ సారీ చెప్పాడు. పాత ఒప్పందం కారణంగా ఈ ప్రకటనలు తొలగించలేమని కూడా అన్నారు. ఇక Allu Arjun యాడ్స్ విషయంలో తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.